మళ్ళీ వస్తాను మేడం. మనతోటి మెరుపుల మహేష్ గారు ఉన్నారు, జనసేన పార్టీ నగర నియోజకవర్గం ఇన్ఛార్జ్, అదేవిధంగా హైకోర్టు అడ్వకేట్. మహేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir.
So మొత్తానికి గతంలో pawan kalyan గారు కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి ఆయన కూడా ఉద్యమించారు. సో ఈరోజు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు. సో మరి మీ బాధ్యత ఏ మేరకు వహించిపోతా ఉన్నారు?
సార్ ముందుగా నాకు అవకాశం ఇచ్చిన Prime9 యజమానానికి, మీకు అలాగే ప్యానల్ అందరికీ కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, సార్ ఇప్పటి వరకు కూడా విశాఖ హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో ఇంకా లైమ్ లైట్ లో ఉంది అంటే దానికి కారణం జనసేన అధినేత pawan kalyan గారు. ఈవెన్ బీజేపీతో ఆ రోజు పొత్తులో ఉన్నప్పటికీ కూడా బయటకు వచ్చి ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the parties అందరూ పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా ఒక నిజాయితీగా దాని మీద పోరాటం చేసి ఈ యొక్క దీన్ని నేను కేంద్ర ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్తాను, ఇది ఆపుతాను అని చెప్పి ఈ రోజు ఎన్డీఏ కూటమి కాకముందునే కూడా ఆ యొక్క వాక్యం, ఆ యొక్క ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు కానీ అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలకు కానీ అందరూ కూడా ఆ రోజు దాన్ని నమ్మారు. ఈ రోజు కరెక్ట్ గా తీసుకున్నట్టయితే ఈ రోజు పేపర్ మీదకి వచ్చినప్పుడు ఈ రోజు విశాఖ ఏదైతే ఈ రోజు ప్రాసెస్ స్టార్ట్ అయిందో సార్, నేను మీ దగ్గర కొన్ని ఒక ఇన్పుట్స్ పెడతాను సార్. ఇప్పుడు దీనికి రెండే రెండు మార్గాలు, ఒకటి సెయిల్లో విలీనం చేయడము, రెండోది ఓన్ క్యాపిటల్ మైన్స్ ని ప్రొవైడ్ చేయడం. గత ప్రభుత్వం ఏదైతే 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన డ్యామేజెస్ నిజానికి చెప్పాలంటే పోలవరంతో డ్యామేజ్ చేసిన దాంతో పోల్చుకుంటే విశాఖ హక్కుకి విశాఖ స్టీల్ ప్లాంట్ జరిగిన డ్యామేజ్ పెద్ద డ్యామేజ్ అయితే కాదు. క్యాపిటల్ సిటీస్ మీద ఆంధ్ర రాష్ట్రానికి జరిగిన డ్యామేజ్ తో పోల్చుకుంటే ఇది పెద్ద డ్యామేజ్ అయితే కాదు. మొన్నటికి మొన్న ఏపీ పవర్ సెక్టార్ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రెజెంటేషన్ లో 1,29,000 కోట్లు నిర్లక్ష్యం వల్ల డ్యామేజ్ అయిన దాంతో పోల్చుకుంటే నాకు తెలిసి ఈ యొక్క విశాఖ ప్లాంట్ అనేది పెద్ద డ్యామేజ్ అయితే కాదు. విద్యా వ్యవస్థని కానీ గత 5 సంవత్సరాలుగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన డ్యామేజ్ వల్ల ఆంధ్ర రాష్ట్రం ఎంత డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ తో పోల్చుకుంటే ఈ యొక్క విశాఖ ప్లాంట్ డ్యామేజ్ అయితే కాదు. దానికి కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో సేల్స్ సంబంధించిన కొంతమంది అధికారులు కేవలం ఈ డ్యామేజ్ ఫుల్ఫిల్ కావాలంటే వాళ్ళు చెప్పిన నంబరు 13,000 కోట్లు. జూలై 6వ తేదీ సెయిల్ చైర్మన్ అయినటువంటి అమరేంద్ర ప్రకాష్ గారు ఏమన్నారంటే, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు సరైన రిప్రజెంటేషన్ మాకు ఇవ్వగలిగితే మేము సెయిల్లో విలీనం చేసుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి సెయిల్ చైర్మన్ ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి పాజిటివ్ స్టేట్మెంట్. అదేలాగా నరేంద్ర మోడీ గారు కూడా భారతదేశంలో 300 టన్నులు million tons of iron steel మనకు కావాల్సి వస్తుంది కాబట్టి ప్రతి స్టీల్ ప్లాంట్ ను కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా తెలియజేశారని చెప్పి హెచ్డి కుమార్ స్వామి గారు కూడా తెలియజేశారు. సో ఈ లెక్క ప్రకారం తీసుకున్నట్టయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ఎమోషనల్ కనెక్షన్ మాత్రమే కాదు సార్. భారతదేశంలో ఏ స్టీల్ ప్లాంట్ లేని ఒక ఫెసిలిటీ ఒక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది. దాదాపు అక్కడ సార్ అందరూ మాట్లాడుతున్నాము అసలు ఎందుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆ విధమైన పరిస్థితికి వెళ్ళిపోయిందంటే దాదాపు 7.4 మెట్రిక్ టన్స్ మిలియన్ tons of iron ని స్టీల్ ని ప్రొడ్యూస్ చేసే ప్లాంట్ 3 మిషన్లు ఉంటుంది సార్ అక్కడ. దాని ఏమంటే అంటే బ్లాస్ట్ ఫర్నెన్స్ అంటారు. బ్లాస్ట్ ఫర్నెన్స్ లో మనకు 3 మిషన్లో ఒక మిషన్ పనిచేయకుండా ఆగిపోయింది. ఎప్పుడైతే ఆ మిషన్ ఆగిపోయిందో, బ్లాస్ట్ ఫర్నెన్స్ అనేది ఒక ఏదైతే ఒక ఎక్విప్మెంట్ ఒక మిషన్ ఆగిపోయిందో దానివల్ల 100% ప్రొడ్యూస్ చేయాల్సినటువంటి స్టీల్ ఏదైతే ఉందో అది 60% పడిపోయింది. తిరిగి ఆ యొక్క మిషన్ మనం తిరిగి రీప్లేస్ చేయగలిగో లేకపోతే దానికి కావాల్సిన వనరులు, దానికి కావాల్సిన ఏదైతే రా మెటీరియల్స్ కానీ ప్రొవైడ్ చేయగలిగితే ఆ యొక్క బ్లాస్ట్ ఫర్నెన్స్ మూడనే మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది అక్కడ చెప్తున్నటువంటి ప్రతి ఎంప్లాయ్ కూడా చెప్తున్నటువంటి విషయాలు. ఈ యొక్క దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే, ఒక మెయింటెనెన్స్ ఇవ్వగలిగితే చాలు. మోర్ ఓవర్ వాళ్ళ మెయింటెనెన్స్ అడిగే దాంట్లో ఒక రీజన్ ఉంది. అంటే ఇప్పటి వరకు మన యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వానికి 40,000 కోట్ల రూపాయలు ట్యాక్స్ రూపంలో కట్టింది, రాష్ట్ర ప్రభుత్వానికి 14,000 కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టింది. వాళ్ళు ఏమడుగుతున్నారు అంటే ఒక 2-3 ఇయర్స్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ అడుగుతున్నారు. రేపు ఈ రోజు నేను అనుకోవడం ఏంటంటే రేపు కుమారస్వామి గారు తీసుకొచ్చే డిస్కషన్స్ లో ఇవన్నీ కూడా వాళ్ళు పేపర్ మీద పెడతారు.
Okay
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఇట్లాంటివన్నీ కూడా చెప్పే పరిస్థితి ఉంది. మనం ఏదో విశాఖ మాకు ఖచ్చితంగా కావాలి అని బ్లైండ్ గా అయితే మాత్రం అడగరు. ఇంతకుముందు ఎవరైతే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు అని చెప్పి ఏదో కానీకుంటే ఆపారు, ఆయన చాలా ఆపారు. పోలవరం ఆపారు, అలాగే తీసుకుంటే అమరావతి ఆపేశారు, పనికి విద్యా వ్యవస్థ చాలా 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 విషయం, రోడ్లు వేయడం మానేశారు, అది రోడ్లు వేయడం ఆపేశారు. సో చాలా ఆపేశారు కాబట్టి అలా ఆపడంలో ఇది కూడా ఆపేసినట్టు అని అనుకుంటున్నారు. కానీ ఇది ఆపడం వేరు, అది ఆపడం వేరు. మోర్ ఓవర్ ఇంతకుముందు డెక్కన్ క్రోనికల్ paper గురించి తీసుకొచ్చారు.
okay okay
Deccan Chronicle paper అనేది ఏంట్రా అంటే సాక్షి ఇంగ్లీష్ పేపర్. సాక్షికి సంబంధించిన ఇంగ్లీష్ లో మార్చాలంటే రాసే పేపరే డెక్కన్ క్రోనికల్. బహుశా చాలా మందికి తెలియకపోవచ్చు, అదేమో హిందువులో లేకపోతే టైమ్స్ లో పేపర్ ఏం కాదు అది. డెక్కన్ క్రోనికల్ అనేది ఒక గ్రేటర్ ఆంధ్రాకి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ కి సంబంధించిన వ్యక్తి వాళ్ళ ఫేవర్ పేపరు. అలాగే తెలుగులో రాస్తే అది సాక్షి అవుతుంది, ఇంగ్లీష్ లో రాస్తే అది డెక్కన్ క్రోనికల్ అవుతుంది. అదేదో నిజంగానే ఏదో భయంకరమైన పేపర్ అన్నట్టు ప్రజల్లో దానికి ఒక భయంకర శాంటిటీ ఉన్నట్టు డెక్కన్ క్రోనికల్ పేపర్ తీసుకొచ్చారు చూసారా, నాకైతే నవ్వు వచ్చింది సార్. డెక్కన్ క్రోనికల్ రాసేదంతా ఏంటంటే సాక్షి ట్రాన్స్లేషన్. కొంతమంది ఇంగ్లీష్ చదవాలనుకున్న వాళ్ళు అది చదువుకుంటారు అంతే, ఎందుకంటే కొంచెం యూజ్ ఏం లేదు, దానివల్ల జరిగే ఒరిగేది ఏమీ లేదు.
okay
కాబట్టి ఈ రోజు ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కానీ ఇవ్వగలిగితే కూడా వాళ్ళు బెటర్ లో వెళ్తారు సార్. ఇంతకంటే ముఖ్యం ఏంటంటే ఏ పోర్టుకు లేని ఒక plus points Vizag steel plant ఉంది. దాంట్లో దానికి కారణం ఏంటంటే కేవలం 2 కిలోమీటర్లోనే మనకు గంగవరం అనే ఒక పోర్ట్ ఉంది. రెండోది ఏంటంటే own railways Vizag steel plant లోపలికి వెళ్తుంది. ఇది భారతదేశంలో ఎక్కడా కూడా లేదు యాక్చువల్ చెప్పాలంటే. సో ఖచ్చితంగా డిఫికల్టీస్ లో ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని దీంట్లో 18,000 ఎంప్లాయీస్ డైరెక్ట్ గాను, 30,000 మంది ఎంప్లాయీస్ ఇండైరెక్ట్ గాను, చుట్టుపక్కల పరిశ్రమ ఉన్న వాళ్ళకి 60,000 మంది ఉపాధి కలిగేటప్పుడు ఈ అన్ని ఫ్యాక్టర్స్ కూడా ఉండేటప్పుడు అది వైజాగ్ కి హాట్ అవుతుంది. మోర్ దెన్ ఇప్పుడున్నటి పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్ అనేది ఎలా చూస్తారంటే ఇన్వెస్ట్మెంట్స్ కి బెస్ట్ ప్లేస్ గా చూసేటప్పుడు అక్కడున్న ఒక పెద్ద కంపెనీని పోగొట్టుకుంటే కొత్త కంపెనీస్ కానీ ఎవరు ముందుకు రారు సార్.
అవును.
కాబట్టి నేను అనుకోవడం ఇవన్నీ విషయాలు కూడా పేపర్ మీద తీసుకొచ్చి పెట్టగలిగితే పెడుతున్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవన్నీ కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కసారి మెయింటెనెన్స్ ఇచ్చిన దానికే ఆ సంవత్సరంలో దాదాపు 914 కోట్ల రూపాయలు రెవెన్యూలోకి తీసుకెళ్ళింది ఒక స్టీల్ ప్లాంట్. అది మరీ తీసి పడేసేంత అంత విషయం కాదు సార్. దానికి కొంత సపోర్ట్ ఇవ్వగలిగితే, దానికి ఓన్ క్యాపిటివ్ మైండ్స్ కానీ ఇవ్వగలిగితే, ఎందుకంటే భారతదేశంలో 100 సంవత్సరాలకి సరిపోగల ఐరన్ అండ్ ఓర్ కోల్ మన దగ్గర ఉంది భారతదేశంలో. లేక ఏం కాదు, భారతదేశం ఐరన్ ఓర్ లేక కోల్ లేక ఏం కాదు. ఐరన్ ఓర్ అండ్ కోల్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా అది నిలబడుతుంది. లేదు ప్రైవేటైజేషన్ కాకుండా సైడ్ లో విలీనం చేస్తున్నా కానీ పాజిటివ్ గా వెళ్తున్న విషయాన్ని వాళ్ళు కూడా తెలియజేస్తారు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ అంతా ఉంది కాబట్టి ఈ రోజు ఇంతకుముందు తెలుగుదేశం అధికార ప్రతినిధి మేడం ఎవరైతే అన్నారో ఈ మీటింగ్ ఏదైతే ఉంటుందో ప్రోస్ అండ్ కాన్స్ చూస్తారు, ఏది ఎలా ముందుకు తీసుకెళ్ళాలని చూస్తారు. నేను చెప్పినటువంటి బ్లాస్ట్ ఫర్గన్స్ ఏదైతే ఉందో ఇది వెరీ ఇంపార్టెంట్. దాని మీద ఏ డెసిషన్ తీసుకుంటారు, దాన్ని రీప్లేస్ చేయడమా లేకపోతే దాన్ని ఖర్చు పెట్టడమా, దాన్ని మెయింటెనెన్స్ చార్జెస్ ప్రొవైడ్ చేయడమా, ఇవన్నీ ఇవ్వగలిగితే 7.4 మిలియన్ టన్స్ ఆఫ్ ప్రొడ్యూస్ చేయగలిగే విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తులో 20 million tons of steel produce చేసే కెపాసిటీ ఉంది. దాని చుట్టుపక్కల దాదాపు 25,000 ఎకరాల ల్యాండ్స్ ఉంది.
రైట్.
ఇవి చాలా చాలా బలమైన విషయాలు కాబట్టి ఇవన్నీ కూడా పేపర్ తీస్తారు. ఇప్పుడు నేను చెప్తేనే కొన్ని విషయాలకే ఇంత డేటా ఉంది, ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ప్రభుత్వం దగ్గర ఇంకా చాలా చాలా డెఫినెట్ ఇంకొంచెం డీటెయిలింగ్
అవును అవును.
ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రోజు పెట్టారు. మోర్ ఓవర్ మనకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రి కూడా అక్కడ ఉన్నారు కాబట్టి అదొక మనకు ప్లస్ అవుతుంది. ఇది పెద్ద విషయమే కాదు సార్, 13,000 కోట్లే సార్ అక్కడ తీసుకొచ్చి పెట్టబోయేది. సో ఆంధ్ర రాష్ట్రంలో తీసుకున్నట్టయితే ఇది పెద్ద విషయం కూడా కాదు. కేంద్ర ప్రభుత్వం ఒక్కసారి కానీ అనుకున్నట్టయితే డెఫినెట్లీ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది భవిష్యత్తులో మరింత లాభాల్లోకి తీసుకెళ్తుంది.
రైట్.
అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అది మరింత లాభం కలుగుతుంది. ఇంకోటి సార్, దాదాపు 8,500 మంది విశాఖకి ల్యాండ్స్ ఇచ్చిన వాళ్ళు ఇంకా కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. భవిష్యత్తులో మాకు ఏ రోజన్నా ఇక్కడ జాబ్ మాకు వస్తుందని చెప్పి ఆ కుటుంబ సభ్యులు ఇంకా కూడా వెయిట్ చేస్తున్నారు. ఇది చాలా దీనికి కనెక్ట్ అయినట్టుంది. రేపు ప్రైవేటైజేషన్ జరిగితే ఇవన్నీ ఏది కనబడదు కూడా. లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ ఏంటంటే సార్, మనము మేక్ ఇన్ ఇండియా, గ్లోబలైజేషన్, లేకపోతే స్టార్ట్అప్స్, లేకపోతే భారతదేశం 5వ ఆర్థిక వ్యవస్థలో ఉంది, భవిష్యత్తులో ఇది 2వ 3వ వ్యవస్థకి వెళ్ళాలి అని మన మాటలంతా కూడా నిజం అవ్వాలి, కేంద్ర ప్రభుత్వం కూడా అది నిజమని చెప్పాలి అంటే ఇలాంటి స్టీల్ ప్లాంట్స్ నిలవాలి సార్ మార్కెట్. ఇలాంటి స్టీల్ ప్లాంట్స్ మనం ప్రైవేటైజేషన్ చేసిన తర్వాత ఆ తర్వాత ఇలాంటి మాటలకి పెద్దగా విలువ అనేది ఉండదు. కాబట్టి నేను అనుకోవట్లేదు, సరైన ప్రయత్నం చేయలేక, సరైన వాడు దొరక్క వీళ్ళు ఏమీ చేయలేకపోయినారు తప్ప ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మన డిపెండెంట్, మన అవసరం వాళ్ళకు ఉంది, వాళ్ళకి మన అవసరం ఉంది కాబట్టి విన్ విన్ సిచ్యువేషన్స్ కాబట్టి వినే పరిస్థితుల్లోనే ఉంటారు.
ఎస్.
వైఎస్ఆర్సీపీ చెప్పే పరిస్థితుల్లో లేదు, ఇంకా వినే పరిస్థితి ఏంటి?
అంటే ఇక్కడ ఒకటిలేండి మహేష్ గారు, మహేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి దురదృష్టమో చంద్రబాబు నాయుడు గారు అదృష్టమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతిసారి కూడా ఆయన అవసరం కేంద్రంలో ఉండటం అనేది అది ఆయన అదృష్టంగా భావించవచ్చు.
వీలైనంత ఆపడం అంటే తీసుకుంటే రాష్ట్రంలో
దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి 151 స్థానాలు వచ్చినప్పటికీ కూడా గత ఎన్నికల్లో 22 పార్లమెంట్ స్థానాలు వచ్చినప్పటికీ కూడా మరి ఆయన అవసరం కేంద్రానికి లేకపోవటం ఒకటి. ఆ రోజు ఆయన పోరాడలేకపోయారు, ఆయన సాధించాలనుకుని సాధించలేకపోయారు, లేకపోతే ఖచ్చితంగా సాధించి ఉండేవారేమో.
సార్ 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 అది దురదృష్టం కాదు సార్, చేతకాని తనం అంటారు సార్ దానంతా. అంటే మీరు చెప్పిన టర్మ్ ప్రకారం తీసుకున్నట్టయితే ఎక్కడ భారతదేశంలో ఎక్కడ కూడా బీజేపీతో అవసరం లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ఫామ్ అయింది సార్. వాళ్ళంతా కూడా చాలా సాధించుకున్నారు. చాలా మంది చాలా చాలా రాష్ట్రాల్లో కూడా అక్కడ బీజేపీ ఎంపీ సపోర్ట్ లేకుండా, వాళ్ళ సపోర్ట్ లేకుండా భారతదేశంలో దక్షిణాదిలో చాలా రాష్ట్రాలు ఉంటుంది.
రైట్
స్టిల్ కేరళ కానీ తమిళనాడు రాష్ట్రాలు ఇంత ఉన్నాయి. అంటే వీళ్ళు జీవిత కాలం చెప్తూనే ఉండాలా
ఏం సాధించారు సార్ మెరుపుల మహేష్ గారు? ఏం సాధించారు? బీజేపీ పార్టీతో అవసరం లేనటువంటి తమిళనాడు ప్రభుత్వం కానీ కేరళ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఆర్థిక సంవత్సరంలో 40,000 కోట్ల రూపాయల డెఫిసిట్ నిధులు తీసుకొచ్చుకోగలిగింది. రాజ్యసభలో తన బలం బీజేపీకి అవసరమైనప్పుడు 40,000 కోట్లు ఎప్పుడు చరిత్రలో లేదు. ఇలాంటిది ఏమి తీసుకురాగలిగింది మీకు తెలిసి తమిళనాడు ప్రభుత్వం కానీ కేరళ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కర్ణాటక ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ మించి ఏమి తీసుకురాగలిగింది చెప్పండి ఒకసారి, నేను కూడా రాసుకుంటాను.
సార్? ఏం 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 తీసుకొచ్చిందంటే మీరు 40,000 కోట్లు అది ఏదైతే ప్రజలు ఇక్కడ కట్టారో దాన్ని తీసుకొచ్చారా కానీ మీరేంటో కొత్తగా తీసుకొచ్చి సాధించింది ఏమీ లేదు.
అది తేలేకపోయారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు రెండోది, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అసలు మీ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
మీ పార్ట్నర్ ఏదైతే 5 సంవత్సరాలు అంటగాగాడో అది తీసుకురాలేకపోయారు కదా. అది తీసుకురాలేకే కదా చేతకాక
వెంకటేష్ గారు వన్ బై వన్ మాట్లాడదాం, సమయం కూడా
మీరు విన్నారు కదా,
సేవలు ప్రతిపక్షంలో
లేదు.
మీరు కూడా విన్నారు కదా, 40,000 కోట్లు భారతదేశంలో ఒక్క నిమిషం సార్, 40,000 కోట్లు భారతదేశంలో
పడున్నది. మీరేదో వాళ్ళేదో తమిళనాడు వాళ్ళు తీసుకొచ్చారు, కర్ణాటక వాళ్ళు తీసుకొచ్చారు, కేరళ వాళ్ళు తీసుకొచ్చారు అని చెప్తున్నారు కదా.
సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న
కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ సార్, ఒక్క నిమిషం సార్, సార్
భారతీయ జనతా పార్టీతో అంటకాగకుండా,
బీజేపీ వారికి అవసరం ఉంటేనే వారి అవసరాలు తీరుస్తూ, రాష్ట్ర ప్రభుత్వ అవసరాలు తీరుస్తుందంటారు. ఆ రాష్ట్రం అవసరాలు ఏ రాష్ట్రంతో వారికి అవసరం ఉంటేనే.
భారతీయ జనతా పార్టీతో అంటకాగని కేరళ ప్రభుత్వం కానీ తమిళనాడు ప్రభుత్వం కానీ కర్ణాటక ప్రభుత్వం కానీ ఈవెన్ తెలంగాణ ప్రభుత్వం
సార్
రైట్
కానీ సౌత్ స్టేట్స్ లో ఆంధ్రప్రదేశ్ కి మించి ఏ ప్రభుత్వం ఎక్కువ
మీరు చెప్పే స్టేట్స్ సార్, ఒక్క నిమిషం సార్, మీరు చెప్పే ఏ స్టేట్స్ అయితే
రైట్ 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 ఆ
నిధులను తీసుకురాగలిగింది?
ఉన్నాయో సార్ ఒక్క నిమిషం సార్.
అంశాలు మళ్ళీ మాట్లాడదాం, వన్ బై వన్ వస్తాను. మహేష్ గారు దయచేసి ఆగాలి, సమయం తక్కువగా ఉంది, అందరి దగ్గర కంక్లూజన్ తీసుకోవాలి. తిరుపతిరావు గారు, ఇప్పుడు ఇందాక